హాయ్ ఫ్రెండ్స్, ఎస్టర్డే క్లాస్లో రాష్ట్రపతి చూసాం, వన్ లైనర్ క్వశ్చన్స్. సో అది చూసిన తర్వాత ఇది చూడండి గవర్నర్ది. సో అలానే Telangana TET and DSC కోర్సులపై సో టెస్ట్ సిరీస్పై 120 రూపీస్ డిస్కౌంట్ అందించబడింది. సో పీడిఎఫ్లపై 50 రూపాయల డిస్కౌంట్ ఇవ్వబడింది. సో ఆఫర్ అనేది 2 ఏప్రిల్ మిడ్ నైట్ ముగుస్తుంది. టెస్ట్ సిరీస్ 215 రూపీస్కి ఇది ఫైనల్ అమౌంట్. అలానే పీడిఎఫ్స్ 144కి ప్రింట్ తీసుకోవచ్చు. సో అందించబడును. టెస్ట్ సిరీస్లు ఒక 9 ఫ్రీ టెస్ట్లు ఉన్నాయి. సో మీరు ఫోల్డర్ ఓపెన్ చేస్తే కనబడతాయి. సో ఈ లెసన్స్ అనేవి ఎక్స్ప్లెనేషన్స్తో 80% కవర్ చేస్తాయి లెసన్ని. అలానే అవసరమైన చోటల్లా హైలైట్ చేయబడి ఉంటాయి. అవసరమైన ప్లేసెస్లో బాక్సుల్లో ఇవ్వబడ్డాయి, టేబుల్స్ రూపంలో ఇవ్వబడ్డాయి. సో ప్రశ్నల రూపంలో ఇవ్వలేని కొన్నింటిని వివరణల్లో పొందుపరచడమైంది. సో కొన్ని ఫ్రేమ్ చేయలేని క్వశ్చన్స్ని స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్ ఇచ్చినప్పుడు సో టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ కూడా ఇంపార్టెంటే. సో అలాంటి కొన్ని ఇంపార్టెంట్వి సో నేను వివరణల రూపంలో ఇవ్వడం జరిగింది. సో టెస్ట్ సిరీస్ అనేది రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వబడతాయి. వ్యాలిడిటీ అనేది ఒక DSC exam అయిపోయేంత వరకు ఉంటుంది. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా 9494525644 నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేయండి. సో ఈ App link డిస్క్రిప్షన్లో ఉంది, Shashi academy app name. So app install చేసి స్టోర్లోకి వెళ్తే మీకు PDF course and test series కనబడుతుంది. So PDFs one time purchase. YouTube channel ప్లేలిస్ట్లో ఏవైతే ఉన్నాయో అవే పీడిఎఫ్స్లో ఉంటాయి. సో మొత్తం ఉన్న లెసన్స్ అన్నీ కూడా యూట్యూబ్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో 6 to 10 playlist కనబడుతుంది. సో వాటిని చూసి పర్చేస్ చేయండి. పీడిఎఫ్స్ అనేవి one time purchase, so print తీసుకోవచ్చు. మొత్తం ఆల్ లెసన్స్ యూట్యూబ్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, చెక్ చేయండి. సో గవర్నర్స్ గురించి చూస్తున్నాం. గవర్నర్ గురించి ప్రస్తుత తెలంగాణ గవర్నర్ ఎవరు? జిష్ణుదేవ్ వర్మ. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత గవర్నర్ అబ్దుల్ నజీర్. కార్యనిర్వాహక శాఖకు రాజ్యాంగబద్ధమైన అధిపతి ఎవరు? గవర్నర్. గవర్నర్ని నియమించేది రాష్ట్రపతి. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా వ్యవహరించేది గవర్నర్. రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలన్నీ ఎవరి పేరు మీదుగా అమలవుతాయి? గవర్నర్ పేరు మీదుగా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా అమలవుతాయి. గవర్నర్ నియామకంలో ఏ రాజ్యాంగ పద్ధతిని అనుసరించారు? కెనడా రాజ్యాంగ పద్ధతిని అనుసరించారు. చాలా చాలా ఇంపార్టెంట్. 153వ ఆర్టికల్ ఏం తెలియజేస్తుంది? ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారని ఆర్టికల్ 153 తెలియజేస్తోంది. ఒకే ఒక వ్యక్తి ఎన్ని రాష్ట్రాలకి గవర్నర్గా వ్యవహరించవచ్చు? 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా వ్యవహరించవచ్చు. కొన్ని సందర్భాల్లో సో ఈ విధంగా వ్యవహరించవచ్చు. రాష్ట్రపతి ఆదేశాల మేరకు 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఒకే ఒక్క వ్యక్తి గవర్నర్గా వ్యవహరించవచ్చు. ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి రాష్ట్రాల గవర్నర్లను నియమిస్తాడు? 155వ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి రాష్ట్రాల గవర్నర్లను నియమిస్తాడు. ఎవరి సలహా మేరకు రాష్ట్రపతి గవర్నర్లను నియమిస్తాడు? ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గవర్నర్లను నియమిస్తాడు.
గవర్నర్ జీతభత్యాలను ఏ చట్టం ప్రకారం నిర్ణయిస్తారు? పార్లమెంట్ ఆమోదించే చట్టం ప్రకారం గవర్నర్ జీతభత్యాల్ని నిర్ణయిస్తారు. ప్రస్తుతం గవర్నర్ జీతం నెలకు 3,50,000. గవర్నర్ నివసించే అధికారిక గృహం పేరు రాజ్ భవన్. గవర్నర్ పదవీ కాలంలో జీతభత్యాల్ని తగ్గించవచ్చా? తగ్గించడానికి వీల్లేదు. గవర్నర్ జీతభత్యాల్ని ఎక్కడి నుండి చెల్లిస్తారు? రాష్ట్ర ప్రభుత్వ సంచిత నిధి నుండి గవర్నర్కి జీతభత్యాలు చెల్లిస్తారు. గవర్నర్ పదవీ కాలం 5 సంవత్సరాలు. గవర్నర్ పదవి సో రాష్ట్రపతి సంతృప్తి మేరకు గవర్నర్ పదవిలో కొనసాగుతాడు. గవర్నర్ని రాష్ట్రపతి తొలగించవచ్చు లేదా వేరొక రాష్ట్రానికి బదిలీ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా గవర్నర్ను ఆ పదవిలో కొనసాగించవచ్చు. సో స్టేట్మెంట్ బేస్లో ఈ విధంగా క్వశ్చన్ ఇవ్వచ్చు. సో ప్రతి లైన్ కూడా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. రాష్ట్రపతి సంతృప్తి మేరకు గవర్నర్ పదవిలో కొనసాగుతాడు. గవర్నర్ని రాష్ట్రపతి తొలగించవచ్చు లేదా వేరే రాష్ట్రానికి బదిలీ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో పదవీ కాలం పూర్తయ్యాక కూడా గవర్నర్ని ఆ పదవిలో కొనసాగించవచ్చు. గవర్నర్ నిర్వహించే అధికారాలు, విధులు: కార్యనిర్వాహక అధికారాలు, శాసన అధికారాలు, ఆర్థిక అధికారాలు, న్యాయాధికారాలు, ఇతర అధికారాలు మరియు విచక్షణాధికారాలు. రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వాహక అధికారాలన్నీ కూడా ఎవరి చేతిలో ఉంటాయి? గవర్నర్ ఆధీనంలో రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వాహక అధికారాలన్నీ ఉంటాయి. రాజ్యాంగంలోని 154వ ఆర్టికల్లో పేర్కొన్న అధికారాల్ని వినియోగించేది ఎవరు? గవర్నర్ స్వయంగా వినియోగిస్తాడు లేదా అధికారుల ద్వారా వినియోగిస్తాడు. రాజ్యాంగంలోని 154వ ఆర్టికల్లో పేర్కొన్న అధికారాల్ని. ముఖ్యమంత్రిని నియమించేది గవర్నర్. ఎవరి సలహా మేరకు గవర్నర్ మంత్రులను నియమిస్తాడు? ముఖ్యమంత్రి సలహా మేరకు. మంత్రులకు శాఖలను కేటాయించేది అంటే పోర్ట్ఫోలియోలను కేటాయించేది మరియు మార్పు చేసేది ఎవరు? గవర్నర్. ఎవరి సూచనలపై గవర్నర్ మంత్రులను తొలగిస్తాడు? ముఖ్యమంత్రి సూచనలపై గవర్నర్ మంత్రులను తొలగిస్తాడు. రాష్ట్ర స్థాయిలో కొనసాగుతున్న వివిధ కమిషన్ల చైర్మన్ సభ్యుల్ని నియమించేది? రాష్ట్ర స్థాయిలో కొనసాగుతున్న వివిధ కమిషన్ల చైర్మన్ సభ్యుల్ని నియమించేది గవర్నర్. గవర్నర్ ఏ కమిషన్ల చైర్మన్ మరియు సభ్యుల్ని నియమిస్తాడు? పబ్లిక్ సర్వీస్ కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర సమాచార హక్కు చట్ట కమిషన్, రాష్ట్ర లోకాయుక్త. సో వీటన్నింటికి చైర్మన్ సభ్యుల్ని నియమిస్తాడు. పబ్లిక్ సర్వీస్ కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర సమాచార హక్కు చట్ట కమిషన్, రాష్ట్ర లోకాయుక్త. సో వీటికి చైర్మన్ సభ్యుల్ని నియమిస్తాడు. రాష్ట్రంలో అధికార విధుల్ని నిర్వహిస్తున్న అఖిల భారత సర్వీస్ సిబ్బంది పదోన్నతి, బదిలీల వంటి విషయాలపై అజమాయిషీని కలిగి ఉండేది ఎవరు? గవర్నర్. సో రాష్ట్రంలో అధికార విధులు నిర్వహిస్తున్న అఖిల భారత సర్వీస్ సిబ్బంది యొక్క పదోన్నతి, బదిలీలు వంటి విషయాలపై అజమాయిషీని గవర్నర్ కలిగి ఉంటాడు. రాష్ట్ర శాసనసభ సమావేశాలు లేని సమయంలో అత్యవసర ఉత్తర్వుల్ని జారీ చేసేది గవర్నర్. రాష్ట్ర శాసనసభ సమావేశాలు లేని సమయంలో అత్యవసర ఉత్తర్వుల్ని జారీ చేస్తాడు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ జనరల్ని నియమించేది గవర్నర్. అటార్నీ కాదు, గుర్తుపెట్టుకోండి, advocate general. Advocate general CS, chief secretary. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల్ని నియమించేది గవర్నర్. తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతి కుమారి. చాలా చాలా important current affairs point of వ్యూలో. ఏ రాష్ట్రాల గవర్నర్లకు ఆదివాసుల సంక్షేమాన్ని పెంపొందించడానికి ప్రత్యేక చర్యలు తీసుకునే అధికారం ఉంది? బీహార్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, అస్సాం రాష్ట్రాల గవర్నర్లకు ఆదివాసుల సంక్షేమాన్ని పెంపొందించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకునే అధికారం ఉంది. రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో అంతర్భాగం ఎవరు? గవర్నర్. రాష్ట్ర శాసన సభల్ని సమావేశపరచడం, వాయిదా వేయడం, శాసనసభను రద్దు చేసే అధికారం ఎవరికుంది? గవర్నర్కుంది. శాసనసభ, దీన్నే విధానసభ అంటారు. శాసనసభ లేదా విధానసభ లేదా స్టేట్ లెజిస్లేచర్లో ప్రసంగించేది లేదా సందేశాల్ని పంపేది గవర్నర్. గవర్నర్ శాసన మండలిలో అంటే స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్. గవర్నర్ శాసన మండలిలో ఎన్నవ వంతు సభ్యుల్ని నామినేట్ చేస్తాడు? 1/6 వంతు సభ్యుల్ని నామినేట్ చేస్తాడు. నామినేట్ చేయడం అంటే నియామకం చేయడం, నియమించడం. శాసన మండలిలో 1/6 వంతు సభ్యుల్ని నామినేట్ చేస్తాడు గవర్నర్. శాసనసభ తొలి వార్షిక సమావేశాన్ని లేదా సాధారణ ఎన్నికల తర్వాత మొదటి సమావేశాన్ని ప్రారంభించేది ఎవరు? గవర్నర్. బిల్లు విషయంలో గవర్నర్కుండే అధికారాలేంటి? రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులపై సంతకం చేస్తాడు. బిల్లులో మార్పులు లేదా సవరణలు సూచిస్తూ శాసనసభల పునః పరిశీలనకు అంటే మళ్ళీ పరిశీలించడానికి పంపుతాడు. రాష్ట్ర శాసనసభకు ప్రొటెం స్పీకర్ని నియమించేది గవర్నర్. ప్రొటెం స్పీకర్ అంటే తాత్కాలిక స్పీకర్. సో పరిమిత కాలానికి నియమించబడే స్పీకర్ని ప్రొటెం స్పీకర్ అని అంటారు. సో కొత్తగా శాసనసభ ఏర్పడినప్పుడు నియమిస్తారు ఇతన్ని, ప్రొటెం స్పీకర్ని, పరిమిత కాలానికి. ప్రతి ఆర్థిక సంవత్సరం శాసనసభలో ద్రవ్య బిల్లుని సమర్పించేందుకు అనుమతించేది గవర్నర్. శాసనసభలో సభ్యులు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడానికి సహకరించేది గవర్నర్. రాష్ట్ర ప్రభుత్వ ఆగంతుక నిధిని, కంటింజెన్సీ ఫండ్ని నిర్వహించేది గవర్నర్. వివిధ విత్త సంబంధమైన నివేదికలు అంటే మనీ రిలేటెడ్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ని విధానసభకు సమర్పించేలా చూసేది గవర్నర్. విధానసభ అంటే శాసనసభ.
జిల్లా న్యాయమూర్తులు, ఇతర అధికారుల నియామకం, పదోన్నతులను ప్రభావితం చేసేది గవర్నర్. రాష్ట్ర స్థాయిలో న్యాయస్థానాలు విధించిన శిక్షను తగ్గించడానికి, క్షమాభిక్ష పెట్టడానికి లేదా రద్దు చేయడానికి అధికారం ఎవరికి ఉంది? గవర్నర్కి. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తుల నియామకంలో గవర్నర్ ఎవరికి సలహాలిస్తాడు? రాష్ట్రపతికి సలహాలిస్తాడు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తుల నియామకంలో రాష్ట్రపతికి సలహాలిచ్చేది గవర్నర్. రాష్ట్రంలోని అధీన న్యాయస్థానాల్లో న్యాయ సిబ్బందిని ఎవరి సూచనలపై గవర్నర్ నియమిస్తాడు? హైకోర్టు సూచనలపై రాష్ట్రంలోని అధీన న్యాయస్థానాల్లో న్యాయ సిబ్బందిని గవర్నర్ నియమిస్తాడు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సమర్పించిన వార్షిక నివేదికను గవర్నర్ ఎవరి పరిశీలనకు పంపుతాడు? మంత్రిమండలి పరిశీలనకు పంపుతాడు. తర్వాత ఆ వార్షిక నివేదికపై మంత్రిమండలి సూచనలను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టేందుకు ఎవరికి పంపుతాడు? స్పీకర్కి పంపుతాడు. కాగ్ నివేదికపై తన సలహాలు, సూచనలు జతచేసి రాష్ట్ర శాసనసభ ముందుంచడానికి చర్యల్ని తీసుకునేది గవర్నర్. గవర్నర్ విచక్షణాధికారాల్ని ఏ విధంగా వినియోగిస్తాడు? విచక్షణ అధికారం అంటే మంచి చెడుల్ని విశ్లేషించి సో తెలివైన నిర్ణయం తీసుకోవడం విచక్షణాధికారం అంటారు. విచక్షణతో తీసుకునే నిర్ణయం. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోని రాష్ట్ర మంత్రిమండలి సలహాలతో నిమిత్తం లేకుండా స్వయంగా విచక్షణాధికారాల్ని వినియోగిస్తాడు. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోని రాష్ట్ర మంత్రిమండలి సలహాలతో నిమిత్తం లేకుండా, సలహాలతో సంబంధం లేకుండా గవర్నర్ విచక్షణాధికారాల్ని స్వయంగా వినియోగిస్తాడు. సో ఒకసారి గవర్నర్ విచక్షణాధికారాలను చూద్దాం, తర్వాత వీటిని క్వశ్చన్స్లో చూద్దాం. గవర్నర్ యొక్క విచక్షణాధికారాలు: ఏ ఒక్క రాజకీయ పార్టీ సంపూర్ణ మెజార్టీ సాధించని సందర్భంలో ముఖ్యమంత్రిని ఎంపిక చేయడం, శాసనసభలో విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు రాష్ట్ర మంత్రిమండలిని తొలగించడం, శాసన పరిపాలన సంబంధమైన అంశాలపై సమాచారం అందించాల్సిందిగా ముఖ్యమంత్రిని కోరడం, శాసనసభను రద్దు చేయడం, రాష్ట్ర మంత్రిమండలి దృష్టికి తీసుకురాకుండా ఎవరైనా మంత్రి తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించాల్సిందిగా కోరినప్పుడు ఆ విషయాన్ని రాష్ట్ర మంత్రిమండలి పరిశీలనకు నివేదించాల్సిందిగా ముఖ్యమంత్రిని కోరడం, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాల్సిందిగా రాష్ట్రపతికి సలహాను ఇవ్వడం, శాసనసభ ఆమోదించిన బిల్లుపై సంతకం చేయడానికి తిరస్కరించి దాన్ని పునః పరిశీలన కోసం వెనక్కి పంపడం. సో ఇవన్నీ కూడా గవర్నర్ యొక్క విచక్షణాధికారాలు. సో ఇంకా ఉన్నాయి. కొన్ని విషయాలపై ఆర్డినెన్స్లను జారీ చేసే ముందు రాష్ట్రపతి సలహాను స్వీకరించడం, కొన్ని బిల్లులను గవర్నర్ రాష్ట్రపతి పరిశీలన కోసం కేంద్రానికి పంపడం. సో ఇవన్నీ కూడా గవర్నర్ యొక్క విచక్షణాధికారాలు. ఏ ఒక్క రాజకీయ పార్టీ సంపూర్ణ మెజారిటీ సాధించని సందర్భంలో ముఖ్యమంత్రిని ఎవరు ఎంపిక చేస్తారు? గవర్నర్ ఎంపిక చేస్తారు. శాసనసభలో విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు రాష్ట్ర మంత్రిమండలిని తొలగించేది గవర్నర్. శాసన పరిపాలనా సంబంధమైన అంశాలపై సమాచారం అందించాల్సిందిగా ముఖ్యమంత్రిని కోరేది గవర్నర్. శాసనసభను రద్దుపరిచేది గవర్నర్. రాష్ట్ర మంత్రిమండలి దృష్టికి తీసుకురాకుండా ఎవరైనా మంత్రి తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించాల్సిందిగా కోరినప్పుడు గవర్నర్ ఆ విషయాన్ని రాష్ట్ర మంత్రిమండలి పరిశీలనకు నివేదించవలసిందిగా ఎవరిని కోరుతాడు? ముఖ్యమంత్రిని కోరుతాడు. రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాల్సిందిగా గవర్నర్ ఎవరికి సలహానిస్తాడు? రాష్ట్రపతికి సలహానిస్తాడు. శాసనసభ ఆమోదించిన బిల్లుపై గవర్నర్కి ఉన్న విచక్షణాధికారాలు ఏవి? ఆ బిల్లుపై సంతకం చేయడానికి తిరస్కరించి దాన్ని పునః పరిశీలన కోసం వెనక్కి పంపించే అధికారం ఉంది. ఇది గవర్నర్కి బిల్లుపై విచక్షణాధికారం, శాసనసభ ఆమోదించిన బిల్లుపై గల విచక్షణాధికారం. గవర్నర్ కొన్ని విషయాలపై ఆర్డినెన్స్లను జారీ చేసే ముందు ఎవరి సలహాని స్వీకరిస్తాడు? రాష్ట్రపతి సలహాని స్వీకరిస్తాడు కొన్ని ఆర్డినెన్స్లను జారీ చేసే ముందు. కొన్ని బిల్లులను గవర్నర్ ఎవరి పరిశీలన కోసం కేంద్రానికి పంపిస్తాడు? రాష్ట్రపతి పరిశీలన కోసం కేంద్రానికి పంపిస్తాడు. So thank you friends. Please share this video and please like this video and please subscribe my channel friends. Thank you very much.